డ్రామాలు ఆడుతున్నామని చెప్తున్నారు. ఆడంగిలదవలు, ఆడంగిలదవలు, దమ్ముందన్నోడు రమ్మను.
రోజా గారు ఈరోజు మాట్లాడుతా ఒక మాట అంటా ఉన్నారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఉద్దేశించి ఆడింగి ఎదవలు నోటికి ఏదో వస్తే అది మాట్లాడుతున్నావు. నువ్వు గతంలో అధికారంలో ఉన్నప్పుడు నోటి దురుస్తూ ఎట్లంటే అట్లా మాట్లాడావు, అందుకు ప్రజల్ని రెండు చెంపలు వాయించి మూతిపళ్ళు బయట రాళ్ళ రాలగొట్టారు. కానీ ఇంకా బుద్ధి తెచ్చుకోకుండా మీరు ఏ విధంగా మాట్లాడుతున్నారండి? ఏంటి రాజకీయాల్లో వ్యక్తిగతంగా మాట్లాడతారా? ఒక హుందాతనంగా మాట్లాడడం నేర్చుకో. ఇప్పుడు కూడా మారకుండా ఆడింగి ఎదవలు ఈ విధంగా ఛాలెంజ్లు విసిరితే ఈ విధంగా మాట్లాడుతున్నారు. అక్కడ ఇచ్చిన చెప్పింది ఏంది? లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తుంది, మీరు ఒకరే వచ్చి మీతో పాటు ఒకరో ఇద్దరు రండి, అంతేగాని వందల మందిని తీసుకొని వస్తాం అక్కడ రచ్చ చేస్తామంటే కుదరదు అని చెప్పి క్లారిటీగా చెప్పారు. ఇప్పుడు ఆల్రెడీ కూటమి ఎమ్మెల్యేలు వాళ్ళు మాత్రమే వచ్చారు, వాళ్ళు వాళ్ళు ఎవరైతే సెక్యూరిటీ ఉంటారో వాళ్ళు మాత్రమే వచ్చారు. మీరు కూడా అదే విధంగా రండి అంటే రాకుండా వా వంద మందితో వేల మందితో రెండు వేల మందిని తీసుకొని వస్తాం. మీకు కామన్ సెన్స్ ఉందా అమ్మా రోజా? నువ్వు ఆల్రెడీ మాజీ మంత్రి. ఇప్పుడు ఒక దగ్గర గోవులు ఉన్నాయి, అక్కడికి ఒక్కసారిగా కొన్ని వేల మంది వెళ్ళిపోతే అక్కడ అవి చల్లా చెదురవుతాయి. అది ఆ మాత్రం కామన్ సెన్స్ లేకుండా ఈ రోజు అవన్నీ తప్పులంతా మీ పక్క పెట్టుకొని ఈ రోజు బయటకు వచ్చి నోటికి ఏది వస్తుంది వాగుతూ ఉన్నావు. అది కరెక్ట్ పద్ధతి కాదు, పద్ధతి మార్చుకోండి.